ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు అయితే వచ్చారండి. ఈ వీడియో అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. మన బాబా గారు మనకి చెప్పాలనుకున్న ముఖ్యమైన సందేశం ఏంటో మనకి తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ప్రతి గురువారం జరుగుతున్న సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు కూడా మీకు తోచినంత వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు సహాయం చేయగలరు. ఇంకా వీడియో అయితే మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. బిడ్డ, ఒంటరిగా కూర్చొని తలుచుకుంటూ నీలో నువ్వే బాధపడుతున్నావు కదా, నీ బాధ తొలగించడానికి నేను వచ్చాను బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఒకరిలో నేను ఉన్నాను. నువ్వు వారితో నీ మనసులో ఉన్న బాధ చెప్పు, వాళ్ళలో నేనున్నానుగా, నీ బాధ నేను తొలగిస్తా. వాళ్ళ రూపంతో నీకు నేను ఒక దారి చూపిస్తాను బిడ్డ. వారు ఎవరో చెప్తాను, శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. మన సాయి మనకి చెప్పిన సందేశం ప్రకారంగానే మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో మన వాళ్ళు ఎవరో మీకు బాగా తెలిసే ఉంటుంది. ఇంకా మనకి బాగా తెలియాలి అంటే మన సాయి మనకి ఇప్పుడు ఒక చిన్న కథ రూపంతో మనకి తెలియజేయబోతున్నారండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మన సాయి మనకి ఒక అద్భుతమైన సందేశం ఇస్తున్నారు, అది మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఒక ఊర్లో అయితే మనలాంటి మన బాబా గారు భక్తురాలేనండి ఆమె కూడాని. ఆమె పుట్టి పెరిగిన కాంచి కూడా చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు పడుతూ వచ్చింది. తన కష్టంతోనే, తన భర్త కష్టంతోనే ఒక స్థాయికి అయితే వాళ్ళు రావడం అయితే జరిగిందండి. రూపాయి రూపాయి అలా దాచుకుంటూ ఇల్లు కొనుక్కున్నారు. అలాగే ఒక చిన్న షాప్ కూడా రన్ చేసుకుంటున్నారండి. వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంది అనుకున్న సమయంలోనే అనుకోకుండా తన భర్తకి ఉద్యోగం ఏదైతే ఉందో అది తన ఉద్యోగంలోంచి తీసేయడం అయితే జరిగిందండి. అప్పుడు కొంచెం ఇబ్బంది అయితే పడ్డారు. వాళ్ళకున్న షాపు ద్వారా కొన్ని రోజులైతే అలాగ జీవనం సాగించారు. ఆ షాపు కూడా అనుకోకుండా కొంచెం నష్టంలోకి అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా ఇంకా వీళ్ళకి ఇబ్బంది అయితే రావడం జరిగింది. ఇల్లు గడవక పిల్లల చదువుల కోసం బయట తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేయడం అయితే జరిగిందండి. ఆ అప్పుకు ప్రతి నెల వడ్డీ కట్టలేక, పిల్లలకి ఫీజు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నోసార్లు ఇల్లు కూడా అమ్మేద్దామని చెప్పి అనుకున్నారు. తెలిసిన వాళ్ళని ఎంతోమంది తన బంధువుల్ని అడిగారు, కొంత సహాయం చేయండి అని చెప్పి అడిగారు. ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకైతే రాలేదండి. అప్పుడు ఇంతకుముందు వీళ్ళైతే తన బంధువులు కష్టంలో ఉంటే వాళ్ళకి వీళ్ళు సహాయం చేశారు. వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వడం లేదు, మా దగ్గర లేవు అని ఈ విధంగా వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇంకా వీళ్ళు వాళ్ళని బలవంతం చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టలేక సరే అని చెప్పి వదిలేస్తున్నారు. సరేలే మన వాళ్ళే కదా అని చెప్పి వదిలేస్తున్నారు. బయట ప్రయత్నించిన పాపం ఎక్కడ కూడా ఏది కూడా అవ్వడం లేదండి. ఇంకా ఇంకా చాలా ఇబ్బందుల్లోకి వాళ్ళు వచ్చేసారు. ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇదేం మనకి కొత్త కథలేండి అని చెప్పి తన భర్తకి సపోర్టుగా ఉండి తనని ఓదారుస్తూ ఉండేది. కానీ తన భర్తని ఓదారుస్తూనే ఉంది. కానీ తన బాధ చెప్పుకోవాలో కూడా తెలియలేదండి. ఆమెలోనే తన ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ తన బాధ అంతా కూడా బాబాకి చెప్పుకుంటూ ఉండేది. తనకంటూ ఎవరూ లేరని బాధపడుతూ ఉండేది. ఇలా బాధపడుతూ ఉండగానే ఒకరోజు బాబాగారు కల్లో కనిపించి ఈ విధంగా చెప్పారు, తల్లి నీలో నువ్వే బాధపడుతూ ఉండకు, నీ వాళ్ళు ఎవరూ లేరని చెప్పి ఆందోళన చెందకు బిడ్డ. నీ బంధువులు నిన్ను కాదంటున్నారని ఆలోచిస్తున్నావు, కానీ బయట వాళ్ళు నిన్ను ఎక్కువగా చాలా తన బంధువుల కన్నా ఎక్కువగా నిన్ను ఆదరిస్తున్నారు. నీ స్నేహితులు నీ చుట్టూనే ఉన్నారు కదా బిడ్డ, వాళ్ళకి నీ మనసులో ఉన్న బాధ చెప్పు. వాళ్ళకి నీ బాధ చెప్తే నీకు మంచి సరైన మార్గం దొరుకుతుంది, నీ మనసు కుదుట పడుతుంది తల్లి అని ఈ విధంగా చెప్తారు. సరే బాబా ఎందుకు చెప్పారు ఏమో, సరే నా కోసమే చెప్పారు కదా, నా స్నేహితులు నన్ను అర్థం చేసుకుంటారు, కనీసం బాబా చెప్పినట్టుగా నా మనసులో ఉన్న బాధ వాళ్ళకు చెప్పుకుంటే కాస్త రిలీఫ్గా ఉంటుందని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పడం జరిగింది. వెంటనే తన ఫ్రెండ్స్ ఫోన్ కట్ చేశారు. కట్ చేయగానే అప్పుడు ఈమె అనుకుంటుంది, ఏంటి నా బాధ ఇలా చెప్పగానే ఫోన్ కట్ చేసింది, నా బంధువుల్లాగే వీళ్ళు కూడా నన్ను దూరం పెడుతున్నారా అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంది. తన స్నేహితులు ఫోన్ కట్ చేసిన వెంటనే సడన్గా తిన ఇంటికి రావడం అయితే జరిగిందండి. ఇంటికి రాగానే ఈమె అయితే చాలా ఆశ్చర్యపోయింది. ఫోన్ కట్ చేస్తే నన్ను దూరం పెట్టావేమో అని చెప్పి నేను చాలా భయపడ్డాను అని ఈ విధంగా అంటే అప్పుడు తను అంటుంది, నువ్వు నా స్నేహితురాలివి కదా, నువ్వు నా ప్రాణ స్నేహితురాలి, నిన్ను నేను ఎందుకు దూరం పెడతాను? స్నేహితులు అంటే కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి, కానీ డబ్బు ఉన్నప్పుడు రావడం, డబ్బు లేనప్పుడు వెళ్ళిపోవడం, దానికి స్నేహితులు అన్న పదానికి అర్థం ఉండదు అని ఈ విధంగా ఆమె చెప్పింది.
చెప్పిన తర్వాత ఈమె ఎంతో ఆనందించింది. ఆనందించినప్పుడు సరే కూర్చో, కాఫీ తీసుకొస్తాను అని అనేలోపే సరే కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు ఆమె కాఫీ తెచ్చుకుని తాగుతుంటే ఈమె అంటుందన్నమాట, నీ బాధ నాకు అర్థమైంది, నువ్వు సరైన సమయంలోనే చెప్పావు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా నీకు డబ్బులు వచ్చేలాగా నేను చేస్తాను, వడ్డీ లేకుండా చేస్తాను, కానీ టయానికి మాత్రం ఆ అమౌంట్ కట్టేసేలాగా నువ్వు చూసుకో అని ఈ విధంగా అంటారు. నిజంగా ఆమె వెంటనే లేచి నుంచొని రెండు చేతులు పెట్టుకొని ఆమెకు దండం పెడుతుంది. అప్పుడు ఈమె అంటుంది, ఎందుకు నాకెందుకు దండం పెడుతున్నావు అంటే, నా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళల్లోనే ఆ బాబా ఉంటాడు అంటారు కదా, ఇప్పుడు నేను కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకున్నావు కాబట్టి నీలోని ఆ బాబా ఉన్నాడు, నీకు దండం పెడితే ఆ బాబాకి దండం పెట్టినట్టే, నీలోనే నా బాబా ఉన్నాడు అని చెప్పి ఆమె ఎంతో ఆనందపడుతుంది. సరే అని చెప్పి ఆమెను తన తెలుసున్న వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి డబ్బులు అవి ఇప్పించడం అయితే జరిగింది. ఆ డబ్బులు తెచ్చి అక్కడున్న అప్పులన్నీ కూడా కట్టడం జరిగింది. షాపులో కావాల్సిన అన్నీ కూడా తెచ్చుకున్నారు. ఈలోపు తనకి తెలుసున్న వాళ్ళని కంపెనీలోని తన భర్తను కూడా పెట్టించడం అయితే జరిగిందండి. ఇంకా వాళ్ళ లైఫ్ ఎంతో సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందించిన ఈ సందేశం. ఇలాగా చాలామంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి. తనలో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళకి ఈరోజు మన సాయి మనకి ఒక మంచి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. కాబట్టి ఈ సందేశం మన ఫ్రెండ్స్కి, మన బంధువులకి, మన స్నేహితులకి కూడా మనం పంపించవచ్చండి. షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు కదా. ఈ సాయి సందేశం విని వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. వారికి ఆ బాబా గారు ఏదో ఒక మార్గం చూపిస్తారు. మన వంతు మన ప్రయత్నం మనం చేద్దామండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. నమస్కారం.